తిరుమల కల్తీ నెయ్యి కేసులో రోజుకొక ట్విస్ట్, రోజుకొక సంచలనం చూస్తున్నాము. మరి అసలు మొత్తానికి ఈ కల్తీ నెయ్యి ఎలా జరిగింది అనేది విశ్లేషించుకున్నట్లయితే భోలేబాబా డైరీ కొరియా నుంచి మోనోగ్లిజరైడ్ లాంటి కెమికల్స్ ని ఇంపోర్ట్ చేసుకుందని, అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ లోని పవిత్ర ఆలయాలన్నిటికీ కూడా సరఫరా చేసిందని చెప్పి పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి Korea to Bhole Baba dairy, Bhole Baba dairy to Andhra Pradesh లోని పవిత్ర ఆలయాలు, ఈ కథనాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు Anakamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
పలు రసాయనాలను భోలేబాబా డైరీ కొరియా నుంచి ఇంపోర్ట్ చేసుకుంది. అక్కడి నుంచి ఈ కల్తీ అంటే నకిలీ నెయ్యిని తయారు చేసి ఆంధ్రప్రదేశ్ లోని పవిత్ర ఆలయాలన్నిటికీ కూడా సరఫరా చేసింది అని చెప్పి పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి. ఈ ఉదాంతాన్ని మొత్తం కూడా ఏ- ఎలా చూడాలి? Korea to Bhole Baba dairy, Bhole Baba dairy to Andhra Pradesh లోని పవిత్ర ఆలయాలన్నిటికీ కూడా సరఫరా చేసిన విధానం.
ఇది మనం ఒకసారి కనుక గమనించుకుంటే వాటికన్ తర్వాత అత్యంత ధనికమైనటువంటి దేవాలయం ఏదన్నా ఉంది అంటే తిరుమల తిరుపతి దేవస్థానం.
ఉమ్,
ఇక్కడ అపార సంపద ఇక్కడ నిక్షిప్తమై ఉంది. ప్రజలు తమ మొక్కుబడులు తీర్చుకునే దాంట్లో డబ్బుల రూపేణా కావచ్చు, లేకపోతే బంగారం రూపేణా కావచ్చు, వస్తువుల రూపేణా కావచ్చు, ఆ దేవుడికి సమర్ప కొంత నిలుపు ఇస్తూ ఆ దేవదేవుడికి కానుకలు సమర్పిస్తూ ఉంటారు. ద్వారా అపార అపార సంపద ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆస్తులు చూసుకున్నా, వాళ్ళ బ్యాంక్ డిపాజిట్ చేసి చూసుకున్నా, బంగారం చూసుకున్నా కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. మరి ఇలాంటి ఈ పరిస్థితుల్లో ఇక్కడ వ్యాపారంతో పాటు ధనార్జనే ధ్యేయంగా, రెండో హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా హిందువుల మీద జరిగిన దాడిగా దీన్ని పరిగణించాలి.
ఉమ్, ఉమ్,
ఇదేదో కల్తీ చేసి డబ్బులు సంపాదనే ధ్యేయంగా వాళ్ళు చేశారని అయితే మనం భావించాల్సిన పని లేదు.
ఉమ్,
అతి అంటే చాలా ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ ని దీంట్లో వాడటమే కాకుండా మీరు అన్నట్టు ఎక్కడి నుంచి జర్మనీ నుంచి తెప్పించుకోవటమే కాకుండా సుగంధ్ కెమికల్స్ వాళ్ళ ద్వారా ఏ విధంగా అయితే వీళ్ళు దీన్ని తెప్పించుకొని ఈ విధంగా చేశారో, అట్లాగే ఏదైతే మనకు లప్సా లప్సా కెమికల్ ద్వారా అంటే దాన్ని ఏ విధంగా పడతారో తెలుసు కదా, కమోడ్స్ క్లీన్ చేయడానికి కావచ్చు, ఇలాంటి వాటికన్నిటికి చాలా ప్రమాదకరంగా ఉండేటువంటి ఈ కెమికల్స్ ని తీసుకొచ్చి వాళ్ళు ఈ విధంగా జనాన్ని, అంటే హిందువులు అంటే ముఖ్యంగా వాళ్ళు హిందువుల మీద ఉన్నటువంటి కోపాన్ని కూడా ఇక్కడ గమనించుకోవాలి.
ఉమ్,
అంటే అత్యధిక భక్తులు ఉన్నటువంటి ఇల్లే కాబట్టి సంవత్సరానికి ఇన్ని లడ్లు తయారవుతాయి కాబట్టి ఇరవై కోట్ల లడ్డుల్లో వాళ్ళు ఈ విధంగా అంటే, అలాగే వాళ్ళు చాలా తెలివిగా ఏదైతే సంగం డైరీ కావచ్చు, లేకపోతే హెరిటేజ్ ఫుడ్స్ గురించి కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి శాంపిల్ అంటే కొంత నెయ్యి కొనుక్కొని దాన్ని శాంపిల్స్ పంపించేసి వాళ్ళు కల్తీ నెయ్యిగా ఈ రోజు రిజిస్టర్లో చూపిస్తూ, అంటే ఆ నెయ్యి కల్తీ అని వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ నెయ్యి శాంపిల్స్ పంపించకుండా వీళ్ళు కొన్నటువంటి ఈ డైరీలకు సంబంధించినటువంటి ఈ నెయ్యితులు మాత్రమే పంపించేసి అవి స్వచ్ఛందంగా ఉన్నాయి కదా అని చెప్పని ఏదైతే ఉన్నారో ఇందుట్లో నిందితులుగా ఉన్నటువంటి ముప్పై నాలుగు ఐదు ముప్పై ఆరు A thirty four thirty five A thirty six నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ ఏ విధంగా ముందుకెళ్లారో మన కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి.
ఉమ్, ఉమ్, హ్మ్.
ఇది ఈ ఒక్క విషయమే కాదు, ఇంకా చాలా విషయాలు బయటికి రాబోతున్నాయి, మీరు గమనించండి. ఎందుకంటే అంత పవిత్రంగా ఈ రోజు ఎక్కడెక్కడ వాళ్ళు విదేశాల నుంచి వచ్చేసి గొప్ప ధార్మిక క్షేత్రం అయినటువంటి తిరుమలని అపవిత్రం చేయాలని చెప్పని, అలాగే అక్కడ హిందువులను రాకుండా చేయాలని చెప్పని వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో కళ్ళ ముందు ఇంత స్పష్టంగా మనకు కనపడుతున్న తర్వాత కూడా, అలాగే నిన్న జరిగిన నివేదికలు అంటే నిన్న ఇచ్చినటువంటి నివేదికలో కొన్ని లోపాలు అయితే స్పష్టంగా ఉన్నాయి.
హ్మ్.
దాన్ని కూటమి ప్రభుత్వం గ్రహించి అర్థం కాని విషయం ఏంటంటే ఈ రోజు అందరి మనోభావాలుతో పాటు ప్రజలందరూ కూడా ఈ రోజు క్వశ్చన్ చేస్తున్నటువంటి అంశం ఏంటన్నా ఉంది అంటే, సిట్టు వాళ్ళు ఇలాంటి నివేదికను ఎలా ఇస్తారు?
హ్మ్. హ్మ్.
రెండోది, అది సిబిఐ ద్వారా సుప్రీంకోర్టు ద్వారా నియమించబడినటువంటి సిట్టు కదా, వాళ్ళు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఒకటికి రెండు సార్లు పరీక్షలు చేయించేసి నాణ్యమైనటువంటి ల్యాబుల్లో అటు పరీక్షలు చేయించి వివరణ ఇవ్వాల్సినటువంటి సిట్టు ఇలా అరకొరగా కనీసం వాళ్ళు అవసర నాణ్యత ప్రమాణాలు లేని ల్యాబుల్లో ఈ విధంగా ఏ విధంగా పరీక్షలు చేయించేసి దాన్నే తుది ఫలితంగా వాళ్ళు నిర్ణయించుకొని ఇలాంటి నివేదికను ఎలా ఇస్తున్నారు?
హ్మ్.
కాబట్టి ఇది కావాలని చేస్తున్నారు, కొంతమందిని రక్షించడానికి చేస్తున్నారనే అబద్ధ రోజు సిబిఐ వాళ్ళు వాళ్ళకి అంటగట్టడానికి ఆస్కారం ఈ రోజు స్పష్టంగా కనపడతానే ఉంది. కాబట్టి ఇప్పుడే దానికి సంబంధించి నిన్న చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే Janasena పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు కావచ్చు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మాధవ్ గారు కావచ్చు, ముగ్గురు కలిసి కూర్చొని మాట్లాడుకొని ప్రెస్ మీట్ లో చాలా స్పష్టంగా చెప్పారు.
హుహు. హ్మ్. హ్మ్.
ఏమని, దీనికి సంబంధించినటువంటిది మళ్ళీ కమిషన్ వేద్దాం మనం, అంతేగాని దీన్ని వదిలిపెట్టాల్సిన పని లేదు, లోపభూయిష్టంగా ఈ నివేదిక వచ్చింది కాబట్టి మరొకసారి సమగ్రంగా పరిశీలించేసి వాస్తవాలు ఇంత స్పష్టంగా ఉన్న తర్వాత వీళ్ళు ఎలా నివేదిక ఇచ్చారు అనే అనుమానం వాళ్ళకు కూడా వచ్చినట్టుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ గమనించుకోవాల్సింది ఇది చంద్రబాబు నాయుడు గారికో Pawan Kalyan గారికో లేకపోతే మాధవ్ గారికో వీళ్ళకి వచ్చిన ఆలోచన కాదు. నాకు తెలిసినంత వరకు ఆ దేవదేవుడే వీళ్ళందరి చేత చెప్పిస్తున్నాడని అయితే నేను భావిస్తున్నాను.
హ్మ్.
ఎక్కడా దేంట్లో కూడా ఎవరిని వదిలిపెట్టరాళ్ళు.
ఓకే.
ఇది చాలా స్పష్టంగా గమనించుకోవాల్సిన అంశం.
హ్మ్.
దీంట్లో కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎవరైతే అపవిత్రం చేయాలని భావించారో, ఎవరైతే హిందువుల మనోభావాలను దెబ్బతీయాలని భావించారో, ఎవరైతే హిందువులను రాకుండా చేయాలని భావించారో వాళ్ళందరిని కూడా ఎవరిని వదిలిపెట్టకుండా అనుభవిస్తారు, అన్ని నిరూపితం అవుతాయి అయితే నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఆ దేవదేవుడితో పెట్టుకుంటే ఏం జరిగిందో గతంలో చూశాం కాబట్టి భవిష్యత్తులో కూడా వాళ్ళకి చాలా అంటే అది మనం ఆ శిక్షలు వాళ్ళకి పడతాయి అని అయితే నేను చెప్పగలను.
సార్, ఇప్పుడు కల్తీ నెయ్యి కేసులో ఈ రోజు వరకు కూడా హిందూ ధర్మ సంఘాలు ఎక్కడ కూడా నిరసన వ్యక్తం చేయలేదు. కానీ ఈ రోజు చూసుకున్నట్లయితే హిందూ ధర్మ సంఘాలు కూడా నిరసనలు, ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. మరి మొత్తానికి కేసు ఇప్పుడు కొలిక్కొచ్చే అవకాశం ఉందంటారా? మీరు అన్నట్టుగా ప్రభుత్వం కూడా దృష్టి పెట్టింది ఇప్పుడు.
ఇప్పుడు ఇది గనక వదిలేస్తే అప్రతిష్ట పాలయ్యేది ప్రభుత్వమే, గమనించుకో.
హ్మ్.
ఇది దేశవ్యాప్తంగా చర్చనీయాంశం, జాతీయ దీని గురించి ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నారు.
అవును. హ్మ్.
కాబట్టి ఇది ఇంతటితోటి మీరు అన్నట్టు హిందూ సంస్థలు కావచ్చు, పీఠాధిపతులు కావచ్చు, మఠాధిపతులు కావచ్చు, రేపొద్దున ఒక్కొక్కరు బయటకు వస్తారు, నిస్సందేహంగా దీన్ని నిరసన వ్యక్తం చేస్తారు.
హ్మ్.
ఈ సెగ ఎవరి తాకాలో వాళ్ళకి తాకిద్ది, అప్పుడే ఇది దావలోకి వస్తారని అయితే నేను భావిస్తున్నాను. ఎవరైతే రక్షించాలనుకుంటున్నారో, ఎవరైతే దీన్ని ఈ ఇంతటితోటి ఆపేయాలని భావిస్తున్నారో వాళ్ళందరికి కూడా తగిన మూల్యం చెల్లించుకుంటారని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను.
హ్మ్. Okay sir. అంటే మొత్తానికి కల్తీ నెయ్యి కేసులో ఎవరైతే వాళ్ళ పాత్ర ఉందో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి శిక్ష పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటారు సార్.
నిస్సందేహంగా, అనుమానమే లేదు.
Okay sir.
దేవదేవుడే చూసుకుంటాడు. ఇంకా చేసే వాళ్ళందరూ కూడా నిమిత్త మాత్రులుగా నేను భావిస్తున్నాను.
Okay sir. మరి మొత్తానికి తిరుమల కల్తీ నెయ్యి కేసులో ఎవరి పాత్ర అయితే ఉందో వాళ్ళందరికీ కూడా త్వరలోనే శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.